నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. మామిడిపళ్ళ సీజన్ అయిపో వస్తుంది కదండి. సీజన్ అయిపోయే లోపలే ఈ స్వీట్ని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే ఈ స్వీట్ చాలా బాగా నచ్చుతుందండి. చేసుకోవడం కూడా చాలా తేలిక. ఈ Mangospecial స్వీట్ని చేసేసుకుందాము. ముందుగా దానికోసం మనకు ఒక 2 కప్పుల దాకా పెరుగు కావాలి. మనం ఇంట్లో వాడుకునే పెరుగు కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక గిన్నె, దానిపైన స్ట్రెయినర్ పెట్టుకొని దానిపైన ఒక క్లాత్ వేసుకొని పెరుగుని మనం వడకట్టుకుందాము. ఈ స్వీట్ కోసం పెరుగు గట్టిగా కావాలి, అందుకని ఇలా క్లాత్ పైన ఒక 2 కప్పుల దాకా పెరుగు వేసుకొని దాన్ని ఇలా 4 వైపుల నుంచి మడిచి మూటలా కట్టి దానిపైన ఏదైనా బరువు పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టేశామంటే పెరుగులోని నీళ్ళన్నీ కింద గిన్నెలోకి పడి పెరుగు మనకి గట్టి పడుతుంది అనమాట. ఒక అరగంట పాటు దీన్ని మనం పక్కన పెట్టేద్దాం. ఈ లోపుగా నేను ఈ Mango స్వీట్లో వాడడం కోసం 2 అల్ఫాన్సో మ్యాంగోలను తీసుకుంటున్నాను. మీ దగ్గర అల్ఫాన్సో లేకపోతే మీరు బంగినపల్లి అయినా కూడా వాడుకోవచ్చు. ముందుగా మనం దీన్ని తీపి చెక్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటిని కూడా మనం ఒక మిక్సర్ గ్రైండర్లోకి వేసుకుందాము. వీటితో పాటు 2 టేబుల్ స్పూన్ల Mango ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఇందులో మంచి సువాసన కోసం ఒక 2 ఇలాచీల్ని ఇలా ఒలిచేసి ఓన్లీ గింజలు మాత్రమే ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మనం మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ Mango కలర్ ఎంత బాగుందో. అల్ఫాన్సో మ్యాంగోల కలర్ చాలా బాగుంటుందండి. అలాగే ఈ మ్యాంగోల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా ఒక కప్పులోకి ఇలా తీసుకొని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఒక 30 నిమిషాల తర్వాత పెరుగులోని నీళ్లన్నీ వడిలిపోయాక మూత విప్పి మనం చూద్దాము. పెరుగులోని నీళ్లన్నీ కూడా కింద గిన్నెలోకి పడిపోయి మనకి క్లాత్లో ఓన్లీ గట్టి పెరుగు మాత్రమే మిగిలింది. ఈ గట్టి పెరుగునంతా కూడా మనం ఇలా క్లాత్తో అంతా దగ్గర చేసుకొని ఈ పెరుగంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. చూడండి, పెరుగంతా కూడా పన్నీర్ లాగా ఎంత గట్టిగా ఉందో. అలాగే చూడండి, గిన్నెలోకి ఎన్ని నీళ్ళు వచ్చాయో. 2 కప్పుల పెరుగుకి 1 కప్పు దాకా నీళ్ళు వచ్చాయి. నేనైతే ఈ నీళ్లను పారబోయనండి. ఈ నీళ్లతోటి నేను గోధుమ పిండి తడుపుతాను. దాంతో రొట్టెలు చాలా మెత్తగా వస్తాయన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. పెరుగంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ పెరుగునంతా కూడా మనం సాఫ్ట్ అయ్యేలాగా ఇలా ఒక స్పూన్ తోటి కలుపుకోవాలి. దీంట్లోని గడ్డలు ఏం లేకుండా పెరుగంతా మనం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందుట్లోకి 1 కప్పు దాకా మిల్క్ మేడ్ని వేసుకుందాము. దీంట్లో స్వీట్ కోసం 1 కప్పు దాకా మిల్క్ మేడ్ వేసుకుందాము.
మిల్క్ మేడ్ వేసుకున్న తర్వాత ఒక విస్కర్ సాయంతో ఈ పెరుగు మిల్క్ మేడ్ అంతా బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాలకు చూడండి, పెరుగు మిల్క్ మేడ్ బాగా కలిసి ఇలా చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న మామిడి పండు గుజ్జుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు తీసుకున్న మామిడి పండు గనక తీపి తక్కువ ఉంటే మనం ఒక కప్పు మిల్క్ మేడ్ వేసాం కదా, ఇంకొక అరకప్పు దాకా కూడా మిల్క్ మేడ్ వేసుకోవచ్చు. ఇలా మామిడి పండు మిక్చర్ అంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, గట్టిగా. ఇలా కలుపుకున్న ఈ మిక్చర్ని ఇప్పుడు మనం ఒక కేక్ టిన్లోకి వేసుకుందాము. నేను ముందుగానే ఒక చిన్న కేక్ టిన్లోకి బటర్ పేపర్ని కింద అలాగే సైడ్లకు కూడా పరిచేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న Mango మిక్స్ అంతా కూడా ఇందులో వేసేసుకుందాము. ఒక స్పాచులా సాయంతో ఈ Mango మిక్స్ అంతా కూడా చక్కగా పరచండి. మీరు కావాలనుకుంటే ఈ Mango మిక్స్చర్ని ఐస్ క్రీమ్ లా కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ బౌల్లో వేసేసుకొని ఒక 8 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇది ఐస్ క్రీమ్ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకునే Mango మిక్చర్ని ఇప్పుడు మనం కవర్ చేసుకుందాం. ఒక సిల్వర్ ఫాయిల్ తీసుకొని దీనిపై నుంచి కవర్ చేసి రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దానిపైన ఒక కడాయి కానీ లోతైన గిన్నె కానీ ఏదన్నా పెట్టుకొని ఆ గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్లు పోసి ఒక స్టాండ్ పెట్టి మనం రెడీ చేసి పెట్టుకున్న Mango మిక్చర్ గిన్నెని ఇందులో పెట్టేసి స్టవ్ ఆన్ చేయండి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కనీసం ఒక 25 నిమిషాల పాటు దీన్ని ఉడకనిద్దాం. ఒక 25 నిమిషాలకి మన Sweet పూర్తిగా రెడీ అయిపోతుంది. మనం దీన్ని ఏం చెక్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక టూత్ పిక్తో ఇలా గుచ్చి చూసామంటే మనకు Sweet రెడీ అయింది లేనిది తెలుస్తుంది. ఎడ్జెస్ని ఇలా కొంచెం లూజ్ చేసి దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్లోకి బోర్లిచ్చి ఇలా ట్యాప్ చేసామంటే మన Sweet అంతా కూడా వచ్చేస్తుంది. చూడండి, కలర్ చూస్తేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. అలాగే దీని టేస్ట్ కూడా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. అలా కాకుండా స్పూన్తో ఒక బౌల్లో వేసి ఇచ్చినా కూడా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మార్కెట్లో దొరికే రకరకాల స్వీట్లకు బదులు సీజనబుల్ ఫ్రూట్స్ తోటి పిల్లలకి స్వీట్స్ చేసి ఇచ్చామంటే వాళ్ళు హ్యాపీ, కల్తీ లేని food పెట్టినందుకు మనం కూడా హ్యాపీ. దీనిపై నుంచి కొంచెం పిస్తా పప్పుల్ని ఇలా డెకరేట్ చేసామంటే చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ Sweetrecipe అయితే చాలా నచ్చింది. ఈ స్వీట్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నామంటే దీని టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది. Mango సీజన్ అయిపోయేలోపు మీరు కూడా ఒకసారి ఈ Summer special స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.